ఇప్పుడు షిఫ్ట్ చేస్తే ప్రాణం పోయింది. దాని రెస్పాన్సిబిలిటీ ఎవరు? ఇక ఇప్పుడే
ఎప్పుడు చేసింది? ఇప్పుడంటే ఎంతసేపు అవుతుంది?
10 నిమిషాలు అవుతుంది. సిలిండర్లో గ్యాస్ లేదన్నా కూడా ఈయన ఉన్నదని చెప్పి ఇప్పుడు వాళ్ళు లేని సిలిండర్ లేని గ్యాస్ తీసుకొచ్చి ఒక మనిషి ప్రాణం తీసిండు ఆయన.
ఎవరు ఈయననా? నువ్వు బంద్ పెట్టు ఫస్ట్.
ఎందుకు?
ఫస్ట్ బంద్ పెట్టినాక మాట్లాడు.
ఎందుకమ్మా చెప్పండి. ఇప్పుడు ఈయన అన్నాడు కదా ఉన్నది సిలిండర్లు ఉన్నదని చెప్పి అన్నారు.
నువ్వు ఫస్ట్ బంద్ పెట్టు. ఆగు, ఇప్పుడు తీసుకుపోయిన వాళ్ళు వేరు చేసి నువ్వు ఫస్ట్ బంద్ పెట్టినాక నాతో మాట్లాడు.
చెప్పండి అమ్మా, మీరు చెప్తే మేము దీన్ని బట్టి మాట్లాడతాం కదా.
నువ్వు ఫస్ట్ బంద్ పెట్టు.
నువ్వు ఎట్లా తీసినా సిలిండర్ లేనిది?
నువ్వు వీడియో బంద్ పెట్టు.
చూపెట్టు ఇప్పుడు నువ్వు చూపెట్టు, అలా గ్యాస్ చూపెట్టు, గ్యాస్ చూపెట్టు ఫస్ట్.
అరే అప్పుడు నడిచిందయా?
నువ్వు గ్యాస్ చూపెట్టు అలా ఇప్పుడు చూపెట్టు. అప్పటికి ఇప్పుడు నువ్వు ఏడికి చేపించినావు చెప్పు, ఏడికి చేసినావు
ఏంది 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 బాగా రుబాబు చేస్తాను.
ఏంది?
ఏంది ఏంది
వీడియోది మీదికి వస్తాను, మీదికి వస్తాను చూడండి.
ఏందిరా?
పట్టుకున్నాను ఏమనుకున్నాను?
ఏమన్నా
తాగి నువ్వు మద్యం మత్తులు ఏంది? మద్యం మత్తులో మాట్లాడతాను నువ్వు?
ఏంది మధ్య
మద్యం మత్తులో మీది మీదికి పోతావు.
మీది మీది పోతాను, ఫోన్ కింద పడతాను.
అడుగుతాను, అడిగితే మీదికి వస్తాను.
పోలీసు
మద్యం మత్తులో మద్యం ఇప్పుడు మద్యం తాగి నువ్వు ట్రీట్మెంట్కి ఎట్లా వస్తావు? నువ్వు
పాసు నేను పెట్టు, మరి పాసు పెట్టు.
పోలీసు వాళ్ళకి ఫోన్ చేయి, పోలీసు వాళ్ళకి ఫోన్ చేయి.
మాట్లాడు మాట్లాడు.
వీడు ఏంది ఒక ప్రాణం తీస్తావు నువ్వు తెలియని?
ఇప్పుడైతే ఆక్సిజన్ ఎవరు పెట్టా కదా, ఆక్సిజన్ ఎవరు పెట్టా కదా, ఇప్పుడు చూపించు, ఇప్పుడు చూపించు, ఇప్పుడు ఇంతకుముందు అయితే పెట్టా కదా, ఇప్పుడు ఇక్కడికి వచ్చినాక ఇక్కడ వచ్చింది కదా, ఇప్పుడు
ఆక్సిజన్ చూపెట్టు మరి. ఇప్పుడు నువ్వు ఆ సిలిండర్ చూపెట్టు, ఆ సిలిండర్ తిప్పు, సిలిండర్ తిప్పు, సిలిండర్ తిప్పి నాకు ఆక్సిజన్ చూపెట్టు, ఆక్సిజన్ చూపెట్టండి, చూపెట్టు, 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 ఆక్సిజన్ చూపెట్టు.
ఆక్సిజన్ చూపించు ఇలా.
నువ్వే కదా తీసుకొచ్చింది, చూపెట్టా.
ఉన్నదే అప్పుడు
ఇప్పుడు
చెప్పాను నేను, 100% లేదని చెప్పినా, 100% గ్యాస్ లేదు. ఆగు ఆగు.
నువ్వు చూపించు, నువ్వు చూపించు,
చూపించు, నువ్వు సిలిండర్ చూపెట్టు, ఆక్సిజన్ చూపించు.
ఇది
ఆక్సిజన్ చూపించు ఇలా.
ఇది మీ ఎంజిఎంలో పరిస్థితి. ఇది మధ్య మధ్యలో డాక్టర్లను మీ స్టాఫ్ నర్సులు అంతా ఉండి ఇప్పుడు ఒక మనిషి ప్రాణం తీసిండ్రు.
అలా ఆక్సిజన్ ఆక్సిజన్ పెట్టి మంచి బాగా తీసింది. ఇప్పుడు
ఏ ఆక్సిజన్ చూపించు బాబాయ్.
చూపించు.
ఆక్సిజన్ నుంచి
అప్పుడు నడిచింది నాన్న.
అరే ఇప్పుడు చూపించా రాలే.
అరే ఆక్సిజన్ లేదు,
నడిచిందా అప్పుడు?
అరే మేము చెప్తానే నువ్వు లేదని నడిచిందంటావు, లేదని చెప్తాను నువ్వు.
చూడు, మధ్య మత్తులోనే వ్యవస్థ అట్లా నడుస్తుంది చూడండి. అరే అదే ఆక్సిజన్ తిప్పు, ఎంతగానో ఆక్సిజన్ ఉన్నా
ఆడ ఆక్సిజన్ లేదు, నీకు ఫోన్ చేసి మా తమ్ముని వీడియో కాల్ చేసి చూపించిన జీరో మీద చూపిస్తానని చెప్పి
కాదే. అది తిప్పు,
గంట నుంచి చూసామని గ్యాస్ ఉంది,
మీటర్ కూడా జీరో అంటాడు.
అరే అది తిప్పు.
గ్యాస్ ఓకే కదా.
చూడండి,
ఇప్పుడు చూపించు.
చూడండి, ఆక్సిజన్ లేదు. ఒక మనిషి ప్రాణం పోవడానికి కారణం ఏంది?
మళ్ళీ మీది మీకు అత్తలేడు, ఫోన్ ఎత్తలేడు.
రౌడీజం చేస్తాను హాస్పిటల్లో.
అలా లేదు మీటర్, నేను చెప్తానే ఉన్నా అప్పటి నుంచి.
అరే అప్పుడు నడిచింది నాన్న.
పెట్టకలేదు. అరే నీకు నేను చెప్పినాక నువ్వు ఎందుకు పెడతావు చెప్పు?
అరే
నేను చెప్పినా లేదా నీకు?
ఏం పెట్టకు, నీకు ఏం పెట్టకు, ఆగని చెప్పినా నీకు ఆగ నాకు తెలుసా అది.
సిలిండర్ ఉండని ఎడి పట్టుకోపోతాను నువ్వు, ఎడి పట్టుకో.
అక్కడ లాగు, అక్కడ లాగు, ఇంకేమంటే బయటకు
సిలిండర్ ఆపు, సిలిండర్ ఎట్టి పరిస్థితిలో పోవద్దు ఇక్కడ నుంచి. పోలీసు వాళ్ళ ఫోన్ చేయి, పోలీసు వాళ్ళ ఫోన్ సార్ చేయండి అమ్మా.
అది ఏంది? అది స్టార్ట్ చేయి.
ఉన్నదంటే ఇప్పుడు ఇక్కడనే కాంప్రమైజ్ అవుతాం మేము.
చేయండి అమ్మా, చేయి.
కొద్దిసేపు ఆగు, కొద్దిసేపు మీద పెట్టుకోలేదు.
డ్యూటీలో డాక్టర్ లే, నర్సు లేవు, ఇక్కడ సిలిండర్ లేదు.
నేను అన్నా కూడా.
తెచ్చుకున్నా అన్నారు. అదే సిలిండర్ తీసుకొచ్చిన అన్నారు కింద నుండి.
ఇది పట్టుకో. సిలిండర్ అమ్మ, ఒక్క నిమిషం ఆగు.
నేను అప్పుడే డ్యూటీకి వచ్చినా, అప్పుడే అన్న నడిచింది.
అదే మేము ఏం చెప్పారు? మీరు కూడా మీకు ఇక్కడ సిలిండర్ లేవని చెప్పి, మీరు కూడా ఇక్కడ సిలిండర్ లేవని చెప్పారు. మీరు ఎక్కడ వచ్చింది ఇక్కడికి?
మేము వచ్చిందే ఇప్పుడయ్యా, డ్యూటీ ఎక్కిందే ఇప్పుడు.
మీ ఇంట్లో డీపోలు అయితే లేజీ ఫెలోస్, అయితే లేజీ అంటే లేజీ ఫెలోస్.
ఇంతకు ముందు సంగతి మాకు తెలియదు. ఇంతకు ముందు సంగతే తెలియదు. ఇప్పుడే వచ్చినాం, ఇప్పుడే వచ్చినాం మేము.
వాళ్ళు జీతాలు సున్నానికి ఇస్తారు వాళ్ళకు. కూకర్ అక్కడ లేస్తలేదు ఆమె, కూకర్ అలాగే లేస్తలేదు ఆమె.
మేమైతే నువ్వు ఎన్నిసార్లు వచ్చినా నేనైతే మాట అడిగిందే లేదు.
ఆమె లేస్తలేదు. గ్యాస్ సిలిండర్ కాలు బతుకు లేవన్నా ఆమె. లేవన్నా ఆమె. లేవంటే కింద పోయి కాలు వచ్చి సెట్ చేసాం.
ఈ ఒక్కసారి సిలిండర్ చూపెడితే దేనికన్నా అనుకుంటావు.
నేను పెట్టినప్పుడు నడిచింది నాకు.
ఈ సిలిండర్ పెట్టినందుకు డబ్బులు కూడా అడిగిండు, డబ్బులు కూడా ఇస్తానన్నాం.
నడిచింది.
అయినా కూడా ఒక మనిషి ప్రాణం చూస్తాంటే తీసిండు.
ఇప్పటికిప్పుడే సిలిండర్ అయిపోతుంది.
అరే,
కనీసం చెప్పండి మీరు.
చూపెట్టు ఇప్పుడు నువ్వు సిలిండర్ చూపెట్టు, ఓకే నేను దాన్ని కాదను.
ఇప్పుడు నడిచిందా?
ఇప్పుడు చూపెట్టు. ఎంతసేపు అవుతుంది?
రెండు క్షణాలు, రెండు క్షణాలే,
పేషెంట్ని తీసుకుపోయినావా? పేషెంట్ని తీసుకుపోయినావా నువ్వు కిందికి? పేషెంట్ని తీసుకుపోయినావా?
రెండు క్షణాలు ఆడ వేయంగానే ఆమె సీరియస్ అయింది కదా.
సిలిండర్ మరి నువ్వు చూసుకోవాలి కదా.
అందరినీ సార్ వచ్చి చూసిందిగా.
ఆక్సిజన్ ఆమెకు.
ఎట్లా ప్రాణం పోయినాం కన్నా సార్ చూసి ఏం చేస్తాడు?
రెండు క్షణాలే కదా నాన్న.
అరే 2 క్షణాలే మనిషి ప్రాణం. మరి
మరి రెండు క్షణాలనే ఆక్సిజన్ పెట్టినా తీసినా కదా.
నువ్వు తాగెట్లతో డ్యూటీకి, నువ్వు తాగెట్లతో డ్యూటీకి, నువ్వు తాగెట్లతో డ్యూటీకి అంటానా నువ్వా?
అరే, తాగే వాళ్ళు వచ్చిందా?
ఏ పోలీసు వాళ్ళకి ఫోన్ చేయను. నువ్వు తాగి రాలే కదా, రాలే కదా.
రాలే, రాలే.
ఇంకా చూడండి ఆయన పొజిషన్ చూడండి, తాగి రాలే అట.
చిన్న కూతురున్నా ఆయన పానం పోతున్నది.
ఇది పరిస్థితి.
ఇప్పుడు ఏం చేయాలంటారు? ఇక మేమే భరించాలా? ఎంతవరకు కరెక్ట్?
ఆ సిలిండర్ అక్కడనే ఉండ, నేను సిలిండర్ తీయకు నువ్వు ఉండని,
ఏంది నాన్న?
సిలిండర్ తీయకు నువ్వు అంతే. నాకు సిలిండర్ అలా చూపెట్టాను, గ్యాస్ చూపెట్టాక నువ్వు తీసుకొని లోపల పెట్టుకో.